నంద్యాల తెలుగు గంగ కార్యాలయంలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా భూమా అఖిలప్రియ మాట్లాడుతూ తెలుగు గంగ ప్రాజెక్టు వల్ల రైతులు ఏ సమస్య ఎదుర్కొంటున్నారో తెలుసుకుని ఆ సమస్యను పరిష్కరించడానికి అసెంబ్లీలో కృషి చేస్తామని భూమా అఖిలప్రియ అన్నారు. తెలుగు గంగ ప్రాజెక్టుకు సంబంధించిన చివరి ఆయకట్టు వరకు నీరు అందిస్తామన్నారు. వైసీపీ నాయకులకు ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదన్నారు. వైసీపీ నాయకులు ప్రశ్నించడానికి కూడా పనికిరారని ప్రజలు పక్కన పెట్టారని ఎద్దేవా చేశారు. శ్రీశైలం మాజీ ఎమ్మెల్యే శిల్ప చక్రపాణి జనసేన పార్టీలోకి వెళ్తున్నట్లు ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. వైసీపీ నాయకులపై టీడీపీ నాయకులు అక్రమంగా కేసులు పెడుతున్నారని శిల్ప చక్రపాణి అనడం దారుణమన్నారు.
మరి మీరు మాట్లాడి మరి చేపించేసేయండి. There is a problem, then also కొత్తగా ఏర్పడింది కాబట్టి అట్లీస్ట్ కొన్నైనా we will get sanction.
చేయించడానికి ఛాన్స్ ఉంది.
మన కేసీ కెనాల్లో ఎప్పటి నుంచి ఎగ్జిస్టింగ్ కదా మేడం.
కాబట్టి
లేదు కాబట్టి మన దగ్గర ఎస్టాబ్లిష్మెంట్ లేదు మేడం. ఈవెన్ ఎస్ఆర్బీసీలో దాంట్లో కూడా పీసీ వరకే ఉంది, డీసీఎస్ కూడా లేదు.
ఒకసారి నాకు గైడ్ లైన్స్ ఏంటో చెప్పండి.
ఆ గైడ్లైన్స్ వస్తాయి.
ఆఫీస్ ఎక్కడ పెట్టచ్చు ఏంటి అనేది.
ఏమి ఇయ్యరు. మీ వరకు
మామూలుగా ఎక్కడ ఉంటాయి ఆఫీస్? ఎక్కడ పెడతారు? డీసీ ఆఫీస్ ఎక్కడ ఉంటాయి జనరల్?
ఇప్పుడు ఒక కాలు పోతారు, ఒక డీసీకి
అమ్మాయిని అడుగు, అమ్మాయిని అడుగు, వస్తానంటే అన్నతో చెప్పి
వాళ్ళకి ఎందుకు చెప్పాలి మేము? ఏవే ఎందుకు చూపించాలా? మీ వల్ల ఎస్టిమేట్ ఎందుకు చేయాలని తక్కువ వాళ్ళు ఉన్నారు మన మీద.
చెప్తా, ఒక గ్రూప్ ని క్రియేట్ చేసిన.
ఇంకా మేడం, వీళ్ళకు కొత్త, మాకు మన ఇలా పూర్తి కొత్త ఇళ్ళకు ఇది ఎట్లా ఉండాలంటే, ఇది ఎందుకు వచ్చాను పై ఇప్పుడు ఇది అని
అదే
లేదు.
ఇప్పుడు డిపార్ట్మెంట్ నిర్ణయించాలి.
ఒక రూమ్ ఉంది లేబ్బా, నేను చెప్తాను. అవన్నీ మేము లేవు, అన్ని వర్షం వస్తే కారుతుంటాయి.
రుద్రారంలో ఉండేది.
ఉద్యోగము ఉంది అన్నప్పుడు they have to do the duty. Duty చేయకుండా మేము.
పాపము చక్రపాణికి, నా తమ్ముడు చక్రపాణి నేను ఇంకా మర్చిపోలేదు. నా తమ్ముడు చక్రపాణి పాపము ఇంకా ఆయన మీద తప్పుడు కేసులు పెట్టారని ఆయన ఇంకా ఏదో ఊహల్లో ఉన్నాడు. ఇంకా కేసులు పెట్టలే, ఇంకా మొదలు పెట్టలే. ఆయన చేసిన అరాచకాలు, వాళ్ళు చేసిన అన్యాయాలు, వాళ్ళు చేసిన ఘోరాలు, నేరాలు ఇంకా మేము బయటికి తీయలే. తీయకముందే ఆయన పాపం స్పందిస్తున్నాడంటే రేపు పొద్దున తీసిన తర్వాత ఆయన పరిస్థితి ఏంటనేది కూడా మాకు కూడా చూడాలని అనిపిస్తుంది. ఎందుకంటే శిల్పా చక్రపాణి అనే వ్యక్తి రైతుల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి, ఆఖరికి ఉద్యోగస్తుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టి మోసం చేసి అన్యాయం చేసిన వ్యక్తి. ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తప్పుడు కేసులు పెట్టండి, లేదంటే వైసీపీ నాయకుల్ని టార్గెట్ చేయండి అని ఒకవేళ ఆయన కానీ ఆ ఆలోచన ఉండి చిన్న కనుసైగ చేసినా కూడా ఇప్పటికే వైసీపీ నాయకులు ఈ రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు కూడా క్రమశిక్షణ పద్ధతి ప్రజలు, రాష్ట్రం అభివృద్ధి, పరిశ్రమలు, ఉద్యోగాలు, ఇంకా ఈ దిశలో మేము ఆలోచిస్తున్నాం కాబట్టి వైసీపీ నాయకులు ఇంకా బయట తిరగలుగుతున్నారు. లేదంటే వీళ్ళు రాష్ట్రానికి ప్రజలకి చేసే అన్యాయాలకి ఈ పాటికి ఎప్పుడో తెలుగుదేశం పార్టీ నాయకులు బుద్ధి చెప్పేవాళ్ళు. ఇంకా మేము మంచితనంతో ఉన్నాం కాబట్టి వాళ్ళు చేసిన నేరాలన్నీ కూడా పక్కన పెట్టి ఇప్పుడు what next, మనం ప్రజలకు ఏం చేయాలని చెప్పి మేము ముందుగా వెళ్తున్నాం కాబట్టి ఇంకా వీళ్ళు బయట తిరగలుగుతున్నారు. కేసీ కెనాల్ ని బూర్చేసి ఏ విధంగా రైతులని 7,000 ఎకరాలకి నీళ్లు లేకుండా చేస్తున్నాడు ఆళ్లగడ్డలో. నంద్యాలలో ఆ విధంగానే కేసీ కెనాల్ బూర్చేసి వీళ్ళ నాయన ఏమన్నా ఇచ్చినాడని చెప్పి అనుకున్నాడేమో, వాళ్ళ అన్న ఏమన్నా చెప్పినాడేమో కానీ కేసీ కెనాల్ అంటే వాళ్ళ సొంత సొంత అనుకొని ఎక్కడ పడితే ఆడ ఊడ్చుకుంటూ రియల్ ఎస్టేట్లు చేసుకుంటున్నాడు. శిల్పా వెంచర్ లో గతంలో కూడా చెప్పినాం, శిల్పా వెంచర్ లో ఒక మైనర్ అమ్మాయి, ఎస్సీ ఒక పాపని మానభంగం చేసి ఆ అమ్మాయిని హత్య చేస్తే ఆ బాడీనే బయటికి రానియకుండా పోస్ట్ మార్టం రిపోర్ట్ ని తారుమారు చేసేసి ఒక ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న ఒక మర్డర్ కేసులో ఆ బాడీని కాల్చేస్తారు. మామూలుగా అయితే పూడుస్తారు, ఎందుకంటే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం పనికి వస్తుంది, డిఎన్ఏ టెస్ట్లకి ఏదైనా కావాలని చెప్తే దాన్ని పూడుస్తారు కానీ కాల్చరు. అట్లాంటిది వైసీపీ ప్రభుత్వంలో ఆ విధంగా కాల్చి ఆ ఎవిడెన్స్ అంతా కూడా లేకుండా చేయాలని చేయడం జరిగింది. ఈ చక్రపాణి వాళ్ళ సొంత డ్రైవరే లింగాపురంలో ఒక ముస్లిం మహిళని, మైనార్టీ మహిళని వాళ్ళ డ్రైవరు మానభంగం చేసి ఆమెని హింసిస్తుంటే కేసు పెడితే దానికి స్పందించడు ఈ చక్రపాణి. ఇట్లా ఎన్నో చేసిన వీళ్ళు తప్పుడు కేసుల గురించి వీళ్ళు మాట్లాడుతుంటే నిజంగా ప్రజలందరూ కూడా నవ్వుతున్నారు. అసలు ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. మీరు వైసీపీ నాయకులు, మీరు ప్రశ్నించడానికి మాట్లాడడానికి కూడా మీరు పనికిరారు అని మిమ్మల్ని పక్కన పెట్టింది మేం కాదు, ప్రజలు. సో మీరు వచ్చి బయటకు